అలా చేయరు కదా. అంటే వాటి పట్టుకుని వేలాడితే మనకు చాలా పెద్ద ప్రమాదం అని మనం తెలుసుకోవాలి. అక్కడ ఒక క్వశ్చన్ వచ్చింది కదండి. ఆ క్వశ్చన్ ఏంటి? వాడు అర్హుడై ఉన్నప్పుడు దాన్ని కొన్ని సంవత్సరాలు ఎందుకు ఈ సేవ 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 అని పక్కకు పెట్టడం, అలా ఉండిపోరాదా అని కూడా క్వశ్చన్ వచ్చింది. దీన్ని మీరు జాగ్రత్తగా విన్నారని నేను అనుకుంటున్నాను. చూసారా, మీకు ఆ శక్తి ఉన్నప్పుడు నేను ఒక సేవ చేస్తేనే దాన్ని పొందుతానని లేదు అక్కడ. అది ఇంకా ముక్కు ఇలా చూపించేదానికి ఏదో గుండ్రంగా చూపించినట్టు అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా దాన్ని తెలుసుకోండి. ఇది ఇవాళ మనం చెప్పుకునేది. ఇది సరిపోతుందమ్మా ఇవాళ, రేపు చూద్దామండి. ఇదంతా మీకు అర్థమైందా? ఇది ఎలా అర్థం చేసుకున్నారో ఏమైనా 10 నిమిషాలు మాట్లాడతారా? ఇక్కడ ఆపేద్దాం. ఇప్పుడు మనం చెప్పుకున్నంత భాషల్లో రమణ భాషల్లో రమణులు చెప్పిన ఒక 10 నిమిషాలు మీకు ఇక్కడ ఏమైనా ఇప్పుడు అనేక మంది వాళ్ళ వాళ్ళ అనుభవాలు చెప్పారు అక్కడ. దానికి భగవాన్ సమాధానాలు కూడా మీరు విన్నారు కదా. ఇప్పుడు మీకు అవి ఏమనిపిస్తున్నాయి? మీ అంతరంగంలో మీకు వాటి పట్ల ఎటువంటి ఉంటాయి కదా కొన్ని కొన్ని, మీరు వెళ్ళే, మీరు ఎలా దేన్ని పట్టుకుని వెళ్తున్నారు, ఎక్కడెక్కడ ఎలా ఉంటుందో, అక్కడ మీకు సంశయాలు అవి ఉంటాయి కదా, దాని గురించి ఏమన్నా ఒక 5-10 నిమిషాలు మాట్లాడతారా, లేకపోతే ముగించేసుకుందామా?
అమ్మా
ఆ కవిత.
అమ్మా, ఇందాక భగవాన్ ఆయన అదే ఆయన ఎడమ వైపు ఉన్న గుండె ఆగిపోయింది పూర్తిగా. కుడివైపు ఆగిపోయింది పూర్తిగా, మొత్తం రక్త ప్రసరణ కూడా ఆగిపోయింది.
అవునమ్మా.
తర్వాత కుడివైపు నుంచి ఆయనకి ఒక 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 ఆకాశం చీలిపోయినంత నట్టు ఒక విస్ఫోటం లాగా పేలుడులాగా అనిపించి మళ్ళీ రక్త ప్రసరణ అంతా వచ్చేసింది అని అన్నారు కదమ్మా.
పెద్ద పేరుడు శబ్దం అమ్మా.
అంటే ఆయన అలా ఆయన శరీరం అప్పటికి ఆయన శరీరంని ఆయన చూసుకుంటూనే ఉన్నారు.
అవునమ్మా. అంత తెలుస్తుందమ్మా. ఇవన్నీ జరిగినప్పుడు కూడా మనకు అన్ని తెలుస్తానే ఉంటాయి. మీకు అర్థమైంది.
అవునమ్మా.
భగవాన్ కూడా అదే చెప్తాడు, అంతా తెలుస్తానే ఉంది నాకు. చూడండి, రక్త ప్రసరణ ఆగిపోయినప్పుడు దేహం నీలం రంగులోకి వచ్చేసింది,
కూడా వచ్చేసింది అన్నారు.
కత్తిలా బీసిపోయింది, ఇక్కడ వాసుదేవ శాస్త్రి పట్టుకుని ఏడుస్తాడు.
బీసిపోయింది. అవునవునమ్మా.
ఇవన్నీ తెలుస్తున్నాయి కానీ మాట పెగలట్లేదు, మాట రాలేదు భగవాన్.
మాట రాలేదు. ఆయనకి అన్ని తెలుస్తున్నాయి కానీ మాట రాలేదు.
మాట రాలేదు. ఆ తర్వాత
అంటే ఆయన ఏమన్నారు, మీరు ఇందాక అన్నారు కదమ్మా, కుడివైపు హృదయం అని శరీరం గురించి మాట్లాడినప్పుడు ఉండడం కానీ అది కుడివైపు కాదు, హృదయం అంటే సర్వత్రా ఉన్నది.
సర్వత్రా సర్వత్రా. అయితే ఏంటంటే దీన్ని చెప్పేటప్పుడు కొంత ఇలా హృదయం అన్నది, కానీ అది అదే భగవాన్ కూడా అదే అంటున్నారు కదా, మొత్తం అదే అతి విశాలం, అది వ్యాపితం. ఇక్కడ భగవాన్ కూడా అదే చెప్తున్నారు. అయితే ఇక్కడ భగవాను ఆయన చెప్తున్నారు కదా కుడివైపు అని. నేను అమలాపురంలో ఉండే రోజుల్లో కూడా ఇదే జరిగింది మాకు. అది అంతా తెలుస్తానే ఉంటుంది. మిలుకు మిలుకు అంటే లాగా ఒక్క అంగుళం అక్కడ జ్యోతి వెలుగుతూ వెలుగుతూ ఉందన్నమాట. ఏంటి ఈ ఈ దీనిలో అనిపించలేదు నాకు, అది ఒక అగ్ని మాదిరి ఉంది. అగ్ని
అంటే శరీరంలో అనిపించలేదు అది మీకు.
అది అది హృదయం కదా, ఈ శరీరం అనిపించదు. ఈ శరీరం కూడా అందులోదే అందులోదే అందులోదే.
అవును, ఈ శరీరం కూడా అందులోదే.
అది కనుక్కున్నాక ఒక అగ్ని అనమాట. అప్పుడు మాకలా తోస్తుంది అది. తెలుస్తానే ఉంటుంది, తెలుస్తానే ఉంటుంది అనమాట. అప్పుడు నేను ఈ కనురెప్పల మీద చేతులు కూడా పెట్టుకుని చూసాను, ఇది మెలకు ఎలా నాకు పూర్తిగా మేలుకుని ఉండగా జరిగిపోతుంది. నేను నిద్రపోతున్నాను ఇది ఇలాగా అంతా తెలుస్తానే ఉంటుంది. ఈ రెప్పలు మూతపడే ఉన్నాయి కానీ ఇదంతా తెలుస్తుంది అనమాట పూర్తిగా. ఈ భౌతికత ఈ భగవాన్ చెప్తారు చూడండి, పూర్తిగా ఇది దృశ్యం అంతా ఇందులోనిదే. మీకు అర్థమైందా?
అవునమ్మా, అవును,
దృశ్యం అంతా ఇందులోనిదే, ఇదే క్రియేట్ చేస్తుంది. ఈ అంగుష్ట మాత్ర జ్యోతిని చూసారా?
అవునమ్మా.
ఇది క్రియేట్ చేస్తాను అంతా కూడా ఈ జగత్తుని.
దృశ్యాన్ని,
ఆ తర్వాత ఏమైంది, ఆ జగత్తు కూడా మాయమైపోయింది. జగత్తు కూడా లేదు. భగవాన్ అదే చెప్తున్నారు ఇప్పుడు, ఆయనకు జగత్తు కూడా తోయలేదు ఇంక తర్వాత.
తోయలేదు. ఆ అంగుష్ట మాత్రమే నేను.
ఆ అంగుష్ట మాత్ర అది జగత్తునంతటిని ఆధారం సృజించింది కూడా అదే.
అలా తెలిసినది. అదే.
అదే అన్నమాట. అలా తెలుపుకుని తెలుపుకుని అక్కడ స్థిరుడు అవ్వాలమ్మా.
స్థిరుడు అవ్వాలి. అవునమ్మా.
ఇది ప్రతి ఒక్కడు అదే అయ్యి భగవాన్ అంటున్నారు కదా. ఇక్కడ అక్కడ సేమ్ కృష్ణజీ చెప్పినట్టే.
అవునమ్మా. ఇంకోటి కూడా అన్నారు చూడమ్మా ఇందాక, ఇంకొకటి అన్నారు, నువ్వు దాన్ని ఇంకా అది కష్టము అని ఇంకా తెలియట్లేదు అని అన్నావంటే నువ్వు వేరే వ్యాపకాలు పెట్టుకున్నావు. ముందర మనకి అది తెలియాలమ్మా.
వేరే వ్యాపకాలు పెట్టుకున్నావు అంటే అవును అంటున్నాడు. అప్పుడు వ్యాపకాలు నిజమే అంటున్నాడు ఆయన. చూసారా?
అవును, అప్పుడు
వ్యాపకాలు ఉన్నాయి కవిత, వ్యాపకాలు లేకపోతే
ఎప్పుడు మనసు ఇంకా పూర్తిగా అప్పటిగా విన్న వెంటనే ఉండిపోతాం కదమ్మా.
దాని విషయమే పడిపోతుంది కదా, పూర్తిగా విషయం పడిపోతుంది.
పడిపోతుంది.
అది ఇంకా అప్పుడు విషయం పడిపోయినప్పుడు చిత్త ఏకాగ్రత, చిత్తం కాదండి, చిత్తే అది ఎప్పుడు శుద్ధమయ్యే ఉందనేది కూడా మనకు అప్పుడే
ఉంది. అందుకే ఏమో సేవ అది చేస్తే శుద్ధం అవుతుంది ఏమో అన్నారు, కానీ సేవ వల్ల శుద్ధ అయ్యాకనే ఇదని అసలు ఆయన అనలేదు.
సేవ ఆ తర్వాత అది స్వయంగా వెలుగుతుంది అన్నారు. భగవాన్ కూడా ఒకవేళ అక్కడికి చిత్తాన్ని శుద్ధి చేసి అక్కడికి చేరుస్తాయేమంటే దాని తర్వాతే ఆ పర ఏదైతే ఉందో అది స్వయంగా వెలుగుతుందని చెప్పారు అన్నమాట.
వెలుగుతుంది స్వయంగా.
ఏ రకంగా చేస్తున్నారని దాన్ని బట్టి కదా
ఉంటుంది.
సేవ ఏ రకంగా అంటే అక్కడ కొంత నేను ఏదో నేను చేశాను అనేది మళ్ళీ పరిమితం అయిపోతుంది.
అవునమ్మా, సేవను మళ్ళీ బంధించిందే కదమ్మా, పరిమితం అయిపోతుంది.
అక్కడ భగవాన్ చెప్పారు కదా ఇందాక సన్యాసం గురించి చెబుతూ, నువ్వు ఇది ఒక వస్త్రంతో వచ్చేదో లేకపోతే ఇంకో దాంతో ఆహారంతో వచ్చేదో లేకపోతే నీవు సంపదలన్నీ వదిలేసుకోవటంతో వచ్చేదో అది కాదని చెప్పేశారు కదా మన
అవునమ్మా, అవునవును.
నీ సంపదల మీద నీకు ఒక వ్యామోహం, అదే నిజమ.